హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ పెసర దోశ అండి. చాలా బాగుంటాయి. వీక్లీకి వన్స్ అయినా ఇవి తింటే బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ అయితే నేనైతే టమాటా పచ్చిమిర్చి చట్నీని ఇష్టపడతాను. మీరు ఏ చట్నీతో తింటారు? సరే, ముందుగా నేనైతే ఒక నైట్ మొత్తం పెసర్లని నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే గ్రైండర్కి వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనకి సరిపడా పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. టూ త్రీ డేస్ వరకు వాడుకోవచ్చు. మనం సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, తురుము పెట్టుకున్న అల్లం. మీరు కావాలంటే అల్లం పచ్చిమిర్చిని పేస్ట్లా చేసైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే తురిమేస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ వేడి చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పోసుకొని దాని మీద కొంచెం ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. చాలా బాగా వస్తాయి దోశలు అయితే. చూసారు కదా, మంచిగా కాలిపోయింది. ఇప్పుడు మనం దోశ తీసేసుకోవడమే, అంతేనండి. మిగిలిన దోశలు కూడా ఇలానే వేసుకోవడమే, చాలా ఈజీ. ఇందులోకి టమాటా పచ్చిమిర్చి చట్నీ అయినా బాగుంటుంది, కొబ్బరి పచ్చిమిర్చి చట్నీ అయినా బాగుంటుంది. నాకైతే పల్లీ చట్నీని నేను ఇష్టపడినండి. దీంట్లోకి అయితే ఈ చట్నీస్ అయితే నా మా ఫ్యామిలీ ఇష్టంగా తింటాము. దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి, సాఫ్ట్గా క్రిస్పీగా. ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.